ఓం నమో గణపతయే. ఈ రోజున ఆదివారం సందర్భంగా మనం చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. మనం రోజువారీ దినచర్యలలో భాగంగా అనేకానేక పనులు చేసుకుంటూ ఉంటాం. ప్రతి పనిలోనూ కూడా మనకు తెలియని విఘ్నం వస్తూ ఉంటుంది. తెలిసి కూడా విఘ్నాలు వస్తూ ఉంటాయి. విఘ్నాలు ఎవరు కల్పిస్తారో కూడా మనకు తెలుసు, ఎందుకు విఘ్నాలు వస్తాయో కూడా తెలుసు. అడ్డంకి అంటాం మనము వాడుక భాషలో. అందువల్ల ఏ పనైనా కూడా విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలి అంటే ఏం చేయాలి? చిన్న సూక్ష్మాన్ని మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మూడే మూడు శ్లోకాలు, పదహారు నామాలు. ఇవి ఎప్పుడెప్పుడు చదివితే ఏ ఏ ఫలము అని కూడా నేను మీకు చెబుతాను. ఇవి మహాగణపతివైనటువంటి పదహారు నామాలు. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి. ఈ పదహారు నామాలను కూడా ఎవ్వరు చదివినా విన్నా కూడా విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా. చదువు మొదలుపెట్టే ముందు స్కూలుకో కాలేజీకో వెళ్తారు, క్లాసు మొదలవుతూ ఉన్నది అని అంటే కనుక ఈ నామాలు చెప్పుకుంటే మంచిది, బాగా వంట పడుతుంది. విద్యారంభే. అంతేకాక మొట్టమొదటి తరగతి మొదలు పెట్టేటప్పుడు కూడా చక్కగా ఈ యొక్క నామాలను పదే పదే చదువుకోవచ్చు, రోజు కూడా చదువుకోవచ్చు. వివాహేచ, పెళ్లి సందర్భంలో కూడా పెళ్లికి సంబంధించినటువంటి పనులు మొదలు పెట్టే ముందైనప్పటికీ కూడా ఈ నామాలు ఎంత అవకాశం ఉంటే అంత సంఖ్యలో జపించి ఆయా వివాహ పనులు ప్రారంభించడం ద్వారా కూడా నిర్విఘ్నంగా వివాహ పనులు పూర్తవుతాయి. వివాహం కూడా చక్కగా పూర్తవుతుంది విఘ్నాలు లేకుండా. విద్యారంభే వివాహేచ ప్రవేశే అన్నారు. గృహప్రవేశం చేసినప్పుడు కూడా ఈ యొక్క నామాలు అత్యంత ప్రశస్తంగా చెప్పబడ్డాయి. అప్పుడు కూడా మనం ఈ నామాలను జపం చేసుకుని గృహప్రవేశ కార్యక్రమం చేసుకున్నట్లయితే కనుక ఆ ఇంట్లో మనం సుఖంగా నివసిస్తాము, విఘ్నాలు అడ్డంకులు ఉండవు. నిర్గమే తథా, నిర్గమం అంటే ప్రయాణం. ప్రయాణ సమయంలో కూడా మనం ఈ నామాలను శ్లోకాలను కనుక మనం జపం చేసుకుంటే ప్రయాణంలో మనకు అవరోధాలు ఉండవు, అమంగళాలు అశుభాలు కూడా ఉండవు, ప్రమాదాలు కూడా ఉండవు. సంగ్రామే సర్వకార్యేషు. సంగ్రామం అంటే యుద్ధం. నేటి రోజుల్లో యుద్ధాలు ఉన్నాయా అండి అని అంటే కనుక ఎవరైతే సరిహద్దులో సైనికులు పోరాడుతూ ఉన్నారో వాళ్లకు వర్తిస్తుంది. అంతేకాక దేశం లోపల కూడా పోలీసు అధికారులు ఉంటారు, కానిస్టేబుల్తో మొదలుపెట్టి పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా ఉంటారు. వాళ్ళంతా కూడా డ్యూటీకి వెళ్ళడానికి ముందు ఈ యొక్క నామాలు లేదా శ్లోకాలు జపం చేసుకుని వెళితే కనుక వాళ్లకు మంచి జరుగుతుంది. సర్వకార్యేషు అన్నారు. ఇంకా ఏ పనైనా సరే, ముఖ్యంగా ఈ పనులు చెప్పినప్పటికీ కూడా అన్ని పనులకు కూడా ముందు మీరు ఈ నామాలను జపం చేయవచ్చు. తద్వారా మీకు విఘ్నస్తస్య నజాయతే, విఘ్నములు ఉండవు, అడ్డంకులు ఉండవు, నిర్విఘ్నంగా పనులు పూర్తవుతాయి. ఇక ఆ నామాలు ముందు శ్లోక రూపంలో చెప్పుకుందాం, ఆ తరువాత నామాల రూపంలో కూడా చెప్పుకుందాం. మీరు ఇవి జపం చేసుకునే అవకాశం లేనప్పుడు ఇవి విని కూడా మీరు ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకోవచ్చు. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఇంతకు ముందు శ్లోకాలు చెప్పుకున్నాం, ఇప్పుడు నామాలు చెప్పుకున్నాము. రెండూ విన్నా బాగుంటుంది, రెండూ పారాయణ చేసి ఆయా పనులు మొదలుపెట్టినా కూడా మంచి ఫలితం కలుగుతుంది. గణపతిని ధ్యానిస్తూ గణపతి రూపాన్ని ధ్యానించుకుంటూ ఈ శ్లోకాలైనా ఈ నామాలైనా కూడా జపం చేసుకోవాలి. అందుకే చాలామంది కార్లలో కూడా గణపతి బొమ్మను పెట్టుకుంటారు, గణపతి విగ్రహాన్ని పెట్టుకుంటారు. ఎందుకంటే ఆ గణపతి మూర్తిని చూస్తూ ఈ శ్లోకాలు నామాలు జపం చేసుకుంటే ముందు చెప్పుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా కలుగుతాయి, అన్ని పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అలాగే ముఖ్యంగా వాహనాలు నడిపేటటువంటి వారు ఉంటారు చూసారా, చాలకులు. వాళ్ళు ఎంతో సురక్షితంగా వాహనాన్ని నడిపి ప్రయాణం పూర్తి చేసుకుని మళ్ళీ ఇంటికి చేరే విధంగా ఉపకరించేటటువంటి మంత్రం ఏమిటి, మన వాహనాల మీద మనం ఏ మంత్రం వ్రాసుకోవాలి, ఏ మంత్రాన్ని ఎలా జపించాలి అని కూడా గతంలోనే ఒక వీడియో చేశాను. మీరు చూడకపోతే కనుక తప్పక చూడండి, ఆ లింక్ మీకు పైన కనిపిస్తుంది. స్వస్తి.